భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ నూట ముప్పై నాలుగవ జయంతి వేడుకలు ఏలూరు జిల్లా పోలవరంలో అంబేద్కర్ కమిటీ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా పలువురు వక్తలు మాట్లాడుతూ అంబేద్కర్ ఒక మతానికి, ఒక కులానికి సంబంధించిన వ్యక్తి కాదని, అంబేద్కర్ ఆలోచన విధానం భారతదేశానికే కాకుండా ప్రపంచ దేశాలన్నిటికీ కూడా మార్గదర్శకంగా ఉన్నాయని, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి అంబేద్కర్ అని అన్నారు.
భారతదేశంలో మొట్టమొదట మహాశాఖ మంత్రులు భారతరత్న డాక్టర్ భీమరావు అంబేద్కర్ నూట ముప్పై నాలుగవ జయంతి వేడుకలు చాలా ఘనముగా జరిపిన నా ప్రత్యేక జరిపిన వారికి నా ప్రత్యేక జైభీములు. మరి అదే విధముగా ఈ దేశంలో రాజ్యాంగం రూపొందించిన, ఆ రాజ్యాంగం మీద ప్రమాణం చేసిన దేశ నాయకులు మరి రాజ్యాంగం ప్రమాణం తప్పి మరి లౌకికవాదానికి విరుద్ధంగా పరిపాలన కొనసాగిస్తున్నారు. దాన్ని పూర్తిగా ఈ సభాముఖంగా ఖండిస్తున్నాను. ఎందుచేతనంటే రాజ్యాంగంలో లౌకికవాదం మనిషికి మత స్వేచ్ఛ ఉన్నది, మనిషికి జీవించే స్వేచ్ఛ ఉన్నది, మనిషిని మత స్వేచ్ఛ ఈ రోజున పూర్తిగా ఈ కేంద్ర ప్రభుత్వం విస్మరిస్తున్నది. మరి ఆ విధంగా కాకుండా ఆ విధమైన ధోరణి వహిస్తే మరి మిగతా క్రైస్తవ దేశాలన్నీ ఏకమై మన దేశంలో పరిస్థితులు దేశ విచ్ఛిన్నమయ్యే పరిస్థితులు వస్తున్నాయి. ఇప్పటికైనా కేంద్ర ప్రభుత్వం కలగజేసుకుని ఇలాంటి క్రైస్తవులపై దాడులు, మరి అదేవిధంగా మణిపూర్పై చర్చిలపై దాడులు, అక్కడ సహజీవనం చేస్తున్న ఒక ట్రైబల్స్ మీద దాడులు, ఇలాంటి పునరుద్ధరణ కాకుండా కేంద్రం దీనిపైన మొన్న జరిగిన పాస్టర్ గారి పైన ఒక ప్రత్యేక చీఫ్ జస్టిస్.
కోఆర్డినేటర్ బండి విజయభాస్కర్ అని మాట్లాడుతున్నాను. పోలవరం మండలంలో ఇప్పుడున్నటువంటి అంబేద్కర్ యొక్క యూత్ చేసినటువంటి ఈ కృషి భావితరాలకు, భవిష్యత్తులో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఉపయోగపడుతుందని సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నాను. అలాగే అంబేద్కర్ యొక్క ఆశయాలను, అంబేద్కర్ యొక్క జీవన విధానాన్ని, అంబేద్కర్ గారి యొక్క చేసినటువంటి త్యాగాలను ఇవాళ యువత గమనించాలని సందర్భంగా తెలియజేస్తున్నాను. ఎందుకంటే మనం భక్తి చేయటం వల్ల లేకపోతే ధనం సంపాదించుకోవడం వల్ల అంబేద్కర్ ఆశయాలు నెరవేర్చలేము. ఒక మనిషిని మనిషిలాగా ఈ భూమి మీద మనిషి పుట్టిన మొదలుకొని చనిపోయేంత వరకు తనకు రావాల్సినటువంటి హక్కులను ఏ విధంగా సాధించుకోవాలి, ఒక మనిషి మంచి మనిషిగా ఎలా బ్రతకాలి, తను చేసినటువంటి కష్టం తన భార్య బిడ్డలకి ఏ విధంగా వెళ్ళాలి, అలానే ఉన్నవాడు లేనివాడు, ఎక్కువ కులం వాడు తక్కువ కులం వాడు కూడా అసలు కులం అనేది.